శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, మంగళవారం, 13 ఆగస్టు 2024, అష్టమి ఉదయం 9:31 వరకు, విశాఖ నక్షత్రం ఉదయం 10:43 వరకు, వర్జం మధ్యాహ్నం 2:58 నుండి 4:40 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:31 నుండి 9:22 వరకు, మళ్ళీ రాత్రి 11:49 నుండి 12:40 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. అమ్మవారి దేవాలయంలో నాగబంధం అనే కుంకుమతో కుంకుమార్చన జరిపించండి. దైవిక ధూపం పొడితో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. ఓం నమః శివాయ ఒత్తులు. ఈ ఒత్తులు సర్వదేవత ప్రీతికరమైనవి. ప్రతినిత్యము ఈ ఒత్తులతో దీపారాధన చేయవచ్చు. ప్రత్యేకించి శివాలయంలో స్వామివారి దగ్గర దీపారాధనకు శ్రేష్టమైనవి. గురుగ్రహం దగ్గర, చంద్రగ్రహం దగ్గర దీపారాధనకు ఉపయోగించదగినవి.
mesharasi. వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో ముందుకు సాగుతారు. vrushabharasi. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిథున రాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. రుణాలు తీరి ఊరట చెందుతారు. karkataka రాశి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. సింహరాశి. కీలక విషయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త అవసరం. కన్యారాశి. సన్నిహితులతో తగాదాలు ఏర్పడవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభిస్తారు. తులారాశి. వాహనాలు కొనుగోలు చేస్తారు. కాంట్రాక్టులు లాభసాటిగా సాగుతాయి. వస్తులాభం. వృశ్చిక రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది.
danussu రాశి, బంధువులతో అకారణంగా వివాదాలు ఏర్పడవచ్చు. మెలకువలు చాలా అవసరం. makara రాశి, సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు. kumbha రాశి, కుటుంబ సభ్యుల సహాయంతో ముందుకు సాగుతారు. కాంట్రాక్టులు లభిస్తాయి. meenarasi, దీర్ఘకాలిక సమస్యలు ఎదురై చికాకులు పెడతాయి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు.